కావలి A P D C L డిఈగా రవికుమార్ రెడ్డి శుక్రవారం నాడు బాధ్యతలు చేపట్టారు. ఇటీవల జరిగిన బదిలీలలో రవికుమార్ రెడ్డి కావలికి బదిలీ అయ్యారు. శుక్రవారం ఉదయం ఆయన కావలి డిఈ కార్యాలయంలో బాధ్యతలు చేపట్టడం జరిగింది. ఈ సందర్భంగా పలువురు ఆయన్ని అభినందించడం జరిగింది. ఈ సందర్భంగా డిఈ రవికుమార్ రెడ్డి మాట్లాడుతూ విద్యుత్ సమస్యలపై వెంటనే చర్యలు తీసుకోవడం జరుగుతుందని వివరించారు. కావలి పట్టణంతో పాటు సబ్ డివిజన్ పరిధిలో విద్యుత్ సమస్యల పరిష్కారానికి కృషి చేస్తానని వివరించారు. ఈ సందర్భంగా కావలి రూరల్ ఏఈ శ్రీనివాసరెడ్డితో పాటు తెలుగుదేశం నేత మెట్టుకూరు అమర్జీవరెడ్డి డిఈని సన్మానించడం జరిగింది. అనంతరం కావలి సబ్ డివిజన్ పరిధిలోని ఉద్యోగులు, సిబ్బంది డిఈని సన్మానించారు. వీరితో పాటు యూనియన్ నేతలు, కాంట్రాక్టర్లు కూడా డిఈని సన్మానించిన వారిలో ఉన్నారు.
నాగేశ్వరరావు మా ఎల్లయ్య గారు, హరికృష్ణ సార్ కొత్తపల్లి లైన్ వాళ్ళు, ప్రభాకర్ సార్, తర్వాత నాగార్జున రాముడిపాలెం, ఫయాజ్ రా, ఫయాజ్ సార్, ఫయాజ్ బుడంగుంట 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 తెలుసు. చాలా మంది పెద్ద సెక్షన్ సార్. హరి హరి జయలు మంచి పిల్లలు కదా. జయలు రమేష్ సార్ మంచి ఐదు ఊర్లు వస్తారు మంచిగా. నాయకు జయలు నాయక్ కదా మంచి
Krishnakumar,
మంచి.
all the best.
అందరూ ఇవ్వండి.
దా ఏ నాన్న నాగార్జున లైవ్.
రావని
ఇక్కడ
సార్
అగరా.
రావని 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 ఈ సబ్ డివిజన్ స్టాఫ్ డ్రైవరు
డ్రైవరా?
దగ్గర.
దగ్గర దగ్గర
రావా మహేష్, ఇప్పుడు దాకా రావా?
కూర్చున్నారు సార్.
వైర్ అంట.
మా అంతా మా లోగోలు లోగోలు కావాలి చేస్తారు సార్.
అవునా? ఓకే.
కావలి ప్రజలకు నమస్కారాలు. నా పేరు రవికుమార్ రెడ్డి. నేను ఈరోజు కావలి డిప్యూటీ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్గా జాయిన్ అవ్వడం జరిగింది. కావలి సబ్ డివిజన్లో ఏదైతే విద్యుత్ సమస్యలు ఉన్నాయో వాటన్నిటిని సాల్వ్ చేసేదానికి నా వంతు ప్రయత్నం చేస్తాను. ముఖ్యంగా టౌన్లో uninterrupted power supply twenty four hours ఇచ్చేదానికి చూసేదానికి ప్రయత్నం చేస్తాము. లో వోల్టేజ్ సమస్యలు ఎక్కడన్నా ఉంటే ఇమీడియట్గా ట్రాన్స్ఫార్మర్స్ ప్రొవైడ్ చేసేసి లో వోల్టేజ్ సమస్యలు తీరుస్తాము. అదేవిధంగా అగ్రికల్చర్ కన్జ్యూమర్స్కి nine hours supply government norms ప్రకారము ఇచ్చేదానికి ప్రయత్నం చేస్తాము. ఆక్వా కన్జ్యూమర్లకు కూడా వాళ్ళకి సప్లై ఇంటరప్షన్ లేకుండా ట్వంటీ ఫోర్ అవర్స్ సప్లై ఇచ్చేటట్టుగా ప్రయత్నం చేస్తాము.